ఎదుటివారిని చూసి ప్రేమపూర్వకంగా నవ్వగలిగితే అదే వారికి మీరు ఇచ్చే అందమైన బహుమతి. జీవితంలో ఎన్ని మైలురాళ్ళు ఉన్నా నిజంగా ఉండవలసినవి పెదవిపై చిరునవ్వు తెచ్చే కొన్ని క్షణాలు మాత్రమే. చికాకులన్నీ ఎగిరిపోవడానికి చిన్న చిరునవ్వు చాలు. కష్టం అందరికీ శత్రువే, కానీ ఆ కష్టాన్ని కూడా చిరునవ్వుతో స్వీకరిస్తే విజయం వస్తుంది. ఈ ప్రపంచంలో ఎన్నో రుగ్మతలను ఉచితంగా నయం చేయగల ఏకైక ఔషధం మీ చిరునవ్వు. ఎదుటివారి మనసుని సైతం తేలికపరిచే శక్తి ఒక నవ్వుకు మాత్రమే ఉంది నేస్తమా. మీకు వచ్చే ప్రతి కష్టాన్ని చిరునవ్వుతో అంగీకరించండి. మీ చిరునవ్వు మీ జీవితాన్ని విలువైనదిగా చేస్తుంది. ఎప్పుడూ చిరునవ్వుని కలిగి ఉండండి, ఎందుకంటే ఇది ఇతరుల చిరునవ్వుకి ఒక కారణం అవుతుంది. పెదాల మీద చిరునవ్వుని క్షణమైనా చెదరనివ్వకు. అప్పుడే ప్రపంచంలో నీకన్నా ఎవరు అందంగా ఉండరు. నవ్వడం, నవ్వించడం అలవాటైతే జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు ఏమీ చేయలేవు. అందుకే నవ్వుతూ రోజును ప్రారంభించు. మనం చిరునవ్వుతో పలకరించే చిన్న పలకరింపు ఒకరికి రోజంతా మధుర స్మృతులను మిగిలించవచ్చు. కొంతమందికి రోజుకు కావాల్సిన శక్తిని చిరునవ్వు అందించవచ్చు. చిరునవ్వుతో నూతన విలువలను పెంపొందించవచ్చు. మన చిరునవ్వుకు ఎంత శక్తి ఉంటే దాన్ని ఎందుకు ఉపయోగించకూడదు? చిరునవ్వు అనేది ఎటువంటి క్లిష్టమైన సమస్యనైనా తెరవగల తాళం చెవి. దానిని ఎప్పుడూ మీ దగ్గరే ఉంచుకోండి. మన జీవితంలో వృధా అయిపోయే రోజులు ఏమిటంటే మనం కొంచెం కూడా నవ్వని రోజులు. చిరునవ్వు ప్రతికూల పరిస్థితులను కూడా అవకాశాలుగా మార్చగలదు.